హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. కారంపూడిలో న్యూ కేటగిరీకి వచ్చిన మరొక జత అండి. కాకా బుల్స్ పోతిన లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు,
కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి విషమరాజుల కేటగిరీ
నిధి లాస్య గారు, కొండబాటూరు గ్రామం, గుంటూరు జిల్లా అండి.
పోతినేని లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, నిధి లాస్య గారు,
వారి జత ఈరోజు కారంపూడిలో జరగనటువంటి కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జతనండి ఇది.
కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. రెండు జతలతో వచ్చారండి, కేటగిరీ అండ్ జూనియర్.
వారి అయితే రెండు జతలు అయితే రావడం జరిగింది. కేటగిరీ జూనియర్, ఆ జత వచ్చేసి జూనియర్ జత.
ఇవి కేటగిరీ విభాగం గిత్తలండి. ఇవి జూనియర్ విభాగం గిత్తలండి ఈ రెండు. ఇవి రేపు జరగబోయే జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఇవి ఈ రోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి. కాకాబుల్ పోతినేని లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, నిధి లాస్య చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి.
కేటగిరీ విభాగం జత కాకా బుల్స్ పోతిన లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, నిధిలాష గారు, కొండబాటూరు గ్రామం, గుంటూరు జిల్లా. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి.